కరెక్ట్ గా రమణ మహర్షి ఆశ్రమం దాటిన తర్వాత ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ ప్లాట్ఫామ్ మీద ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదైతే గుడిపాటి వెంకటాచలం గారి సమాధి. మీరు సాహిత్య ప్రేమికులైతే ఖచ్చితంగా మైదానం అనే నవలనైతే ఖచ్చితంగా చదివే ఉంటారు. మైదానం నవలను రాసిన మనిషే ఈ చలం గారు. చలం గారు ఎన్- ఎక్కువగా దేవుడి మీద నమ్మకం లేకుండా కొంచెం కమ్యూనిస్టు భావజాలాలు అయితే ఈయన గారికి చాలా ఎక్కువగా ఉండేది. కానీ అటువంటి చలం గారే శ్రీ రమణ మహర్షి గారికి ఆకర్షితులయ్యి తన ఫ్రెండ్ ఇక్కడికి పిలుచుకొని వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత రమణ మహర్షి ధ్యానంలోనే పడిపోయి తన ప్రాణాల్ని కూడా ఈ tiruvannamalaiలోనే విడిచిన మహానుభావుడు ఈ చలం గారు. మీరు ఎవరు ఎప్పుడైనా ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కరెక్ట్ గా రమణ మహర్షి ఆశ్రమం దాటిన ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లో అయితే ఈ వెంకటాచలం సమాధి అయితే ఉంటుంది. ఇక్కడ మీరు వచ్చి దర్శించుకోవచ్చు. Thank you.